గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికల పోలింగ్ కౌంట్డౌన్ మొదలవ్వడంతో రాజకీయ పార్టీలు దూకుడు పెంచాయి. గడువు సమీపించింది. ఎన్నికలకు ఎంతో సమయం లేదు. ఇంకో 8 రోజులు మాత్రమే వ్యవధి ఉంది. ఈ నెల 13న రాష్ట్ర వ్యాప్తంగా 175 అసెంబ్లీ, 25 లోక్సభ నియోజకవర్గాలకు ఒకే రోజున పోలింగ్ ప్రక్రియ పూర్తవుతుంది. జూన్ 4వ తేదీన ఓట్లను లెక్కిస్తారు. పోలింగ్ గడువు దగ్గర పడుతుండటం అన్ని పార్టీలు కూడా జనంలోకి చొచ్చుకెళ్తున్నాయి. ఇంటింటి ప్రచారాన్ని చేపట్టాయి. కీలక నియోజకవర్గంలో congress party సైతం తన ప్రచార ఉధృతిని పెంచింది. ప్రత్యేకించి రాయలసీమ జిల్లాలో కాంగ్రెస్ తన ఉనికిని చాటుకునేలా కనిపిస్తుంది. కడప లోక్సభ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పిసిసి అధినేత్రి ys Sharmila తన సొంత జిల్లా నియోజకవర్గంపై దృష్టి పెట్టారు. నియోజకవర్గం పరిధిలో విస్తృతంగా పర్యటిస్తున్నారు. తన అన్న జగన్మోహన్ రెడ్డిని లక్ష్యంగా చేసుకుని ఆమె ఎన్నికల ప్రచార కార్యక్రమాల్లో దూసుకెళ్తున్నారు. మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసును షర్మిల పదే పదే ప్రస్తావిస్తుండటం ప్రాధాన్యతను సంతరించుకుంటుంది. ఈ క్రమంలో షర్మిలపై కడప జిల్లా బద్వేలులో కేసు నమోదైంది. వివేకానందరెడ్డి హత్య ఘటనపై ఎలాంటి కామెంట్ చేయకూడదంటూ కడప న్యాయస్థానం ఆదేశాలను జారీ చేసినప్పటికీ ఆమె అదే అంశాన్ని ప్రస్తావిస్తుండటం దీనికి కారణమైంది. వైఎస్ఆర్సీపీ నాయకుల ఫిర్యాదు మేరకు బద్వేలు పోలీసులు షర్మిలపై కేసు నమోదు చేశారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.